వ్యతిరేకంగా ఉంది. అందుకే పాలస్తీనా ప్రజలకు అనుకూలంగా ఉన్న అంశాలు ఒకటి రెండు ఉన్నాయి. ఉదాహరణకు కాల్పుల విరమణ జరుగుతుంది, సాయం ఎయిడ్ గాజాకు వెళ్తుంది, గాజా ప్రజలు ఖాళీ చేయాల్సిన అవసరం లేదు. గతంలో ట్రంప్ ఫస్ట్ టైం అంతకు ముందు ప్రకటించిన ప్లాన్లో గాజా జనాభా మొత్తం ఖాళీ చేయాలని ప్రతిపాదించాడు, అది లేదు. అంతవరకు పాజిటివ్, అంతవరకే Hamas parts of the Trump ఒప్పందానికి అనుకూలంగా స్పందించింది. అసలు మౌలికమైన అంశాలు పరిష్కారం కాకుండా ఈ ప్రక్రియ కొంత ముందుకు సాగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అర్జెంటుగా నెతన్యాహుకు బందీలు విడుదల ముఖ్యమైంది, ట్రంప్కు నోబెల్ పీస్ ప్రైజ్ కావాలి, యుద్ధం ఆపాలి ఆయనకు, యుద్ధం ఆపిన అక్కడ పుటిన్ ఇంటలేడు ఉక్రెయిన్లో, అందువల్ల ఇక్కడన్నా కనీసం యుద్ధం ఆపినట్లు కనబడాలి. భారత్ పాకిస్తాన్ యుద్ధం ఆపినా అంటే ఇండియా ఒప్పుకుంటలేదు, థాయిలాండ్ కంబోడియాల మధ్య యుద్ధము, ఆర్మేనియా అజర్బైజాన్ల మధ్య ఘర్షణ, ఇవన్నీ యుద్ధాలు కాదు, మిలిటరీ ఘర్షణ, కాంగో కాన్ఫ్లిక్ట్, ఇవన్నీ చెప్పుకొని తాను 7 యుద్ధాలు ఆపానని ట్రంప్ చెప్తున్నాడు. ఇప్పుడు అర్జెంటుగా గాజా వార్ ఆపాలి. అందువల్ల ట్రంప్కి అర్జెన్సీ ఉంది, నెతన్యాహుకి అర్జెన్సీ ఉంది, ఎందుకంటే బందీలు విడుదల కావాలి. పెద్ద ఎత్తున ఇజ్రాయేలీ ప్రజల్లో వ్యతిరేకత వ్యక్తమవుతోంది, నెతన్యాహు ప్రభుత్వ రేటింగ్ ఘోరంగా పడిపోతుంది. హమస్ కూడా కావాలి అర్జెంటుగా రిలీఫ్, ఎందుకంటే హమస్ నాయకత్వం మొత్తం అంతమైంది, చాలామంది కమాండర్లు చనిపోయారు, హమస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దెబ్బతిన్నది. అందువల్ల హమస్కు కూడా కాస్త విరామం కావాలి. అందువల్ల హమస్కు విరామం కావాలి, ట్రంప్కు ఏదో ఒకటి చెప్పుకోవడానికి కావాలి, నెతన్యాహుకు బందీలు విడుదల కావాలి. సో ముగ్గురికి ఇంట్రెస్ట్ ఉంది కనుక ఈ మేరకు ప్రోగ్రెస్ కనబడుతుంది. కానీ ఫండమెంటల్ క్వశ్చన్ ఏంటి? ఇప్పుడు ఇజ్రాయెల్ యుద్ధం మొదలుపెట్టింది హమస్ను కంప్లీట్గా డిస్ట్రాయ్ చేస్తాను యుద్ధం మొదలుపెట్టింది. ఇప్పటికే ఆ యుద్ధ లక్ష్యం నెరవేరలేదు. హమస్ నాయకత్వాన్ని ఎలిమినేట్ చేయగలిగారు, కానీ టోటల్గా హమస్ను అంతం చేయలేకపోయారు. దీన్ని బట్టి మనకు అర్థం ఏమవుతుంది? ఇప్పుడే కాదు, 60 ఏళ్ళుగా పాలస్తీనా ప్రాంతాలపైన ఇజ్రాయెల్ బాంబుల వర్షం కురిపిస్తూనే ఉంది, పాలస్తీనా ప్రాంతాలను ఏదో రూపంలో ఆక్యుపై చేసే ఉంది. కానీ ఇప్పటికీ పాలస్తీనా ప్రతిఘటన ఆగిపోలేదు, హమస్ అంతం కాలేదు. ఏం తెలియజేస్తుంది ఇది? పాలస్తీనా ప్రజల ప్రాతినిధ్యము లేని ఏ శాంతి ప్రణాళిక ఆచరణలో రిజల్ట్ ఇవ్వదు అని తెలియజేస్తుంది. అందువల్ల ఇప్పటికైనా ట్రంప్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అమెరికా విధానము, ఐక్యరాజ్య సమితి యునైటెడ్ నేషన్ విధానమైన 2 స్టేట్ సొల్యూషన్, రెండు దేశాల ఏర్పాటు, ఆల్రెడీ ఇజ్రాయెల్ ఏర్పడి ఉంది కనుక పాలస్తీనా దేశం ఏర్పాటుకు ఇజ్రాయెల్ ఒప్పిస్తే తప్ప ఈ సమస్యకు ఎండ్యూరింగ్ అంటే దీర్ఘకాలం మనకలిగేటువంటి శాశ్వతమైన పర్మనెంట్ సొల్యూషన్ అనేది దొరకదు.